సమయం. ఇక నుంచి మనం ప్రాముఖ్యమైన సమయంలో వచ్చి ఉన్నాం అన్నమాట. అంటే ఇప్పుడు మొదలు పెట్టేది అన్న అనొద్దు, సరేనా? ఎప్పుడు అంటే ఆయన చిత్తం, ఒకసారి స్తోత్రం చెప్పండి. ఆయన చిత్తం మన జీవితంలో నెరవేర్చబడాలి అంటే ఏం చేయాలంటే, మొట్టమొదటిగా మనం ఏం చేయాలంటే నాటికలు చూడాలా. ఏం చూడాలా? అదేందన్నా అంటే చూడాలి మరి. చూస్తున్నారా? ఈ నాటికలో బాగానే ఉంది కానీ మన దేవుడి చిత్తం నెరవేర్చబడాలని బాగానే అనుకుంటాం, ప్రతి ఒక్కళ్ళు అనుకుంటాం, నా జీవితంలో దేవుడి చిత్తం నెరవేర్చబడాలా, ఒక కార్యం చేయాలని. కార్యం చేయాలని ఆయన కూడా ఆశపడుతున్నాడు. కానీ మనకు కొన్ని వ్యతిరేకతలు ఉన్నాయి దేవుడికి మనిషికి. చాలామందికి నేను గోదర్శనాలకు పోయినప్పుడు మందిరానికి వచ్చి ప్రార్థన చేయించుకుంటారు, నా భర్త మారలేదయ్యా అని. ఓకే, భారంగా ప్రార్థన చేస్తాను నేను కూడా. గృహదర్శనాలకు పోయినప్పుడు పెద్ద సౌండ్ పెట్టి నాటికలు చూస్తున్నారు. నేను పోయేలేక పరిగెత్తుతుంది ఇంట్లోకి, ఏమో ఏందేమో నాకంటే స్పీడ్గా పరిగెత్తుంది, ఇప్పుడు దాకా నాతో వచ్చింది, ఇప్పుడు నాకంటే స్పీడ్గా పరిగెత్తుందని నేను కూడా కొద్దిగా ఒడుపు చేసి నడవటం మొదలు పెడితే అమ్మాయికి సైగ చేస్తుంది, అంటుంది. ఏందామని ఆ అమ్మాయి నాకంటే చూసి ఆ అమ్మాయి ఇంట్లో పరిగెత్తుతుంది, ఏందయ్యా అని చెప్పి నేను తొంగి చూస్తే పెద్ద టీవీ నాటికలో. మామూలు చిత్తం, దేవుని చిత్తం నెరవేర్చబడింది కదా. ఎందుకు నాటికలు చూడకూడదంటే, నాటికల మీద మనకేం ప్రతీకారం ప్రగలేం లేవు. కానీ ఈ నాటికలు ఎందుకు అంటే ఈ మనిషిని ఎలా చంపుకోవాలా, అత్త మీద కోళ్ళ ఎలా రివెంజ్ తీర్చుకోవాలా, కోళ్ళ మీద అత్త రివెంజ్ ఎలా తీర్చుకోవాలా, వాళ్ళకి అన్నం పెట్టకుండా ఎలా తప్పించుకోవాలా, ఇవన్నీ నిజాలు అబద్ధాలా? ఈ నాటికలో ఇవన్నీ నిజాలా అబద్ధాలా? అమ్మో చెప్పాలా, మీ నోటితో చెప్పాలా? అబద్ధాలా నిజాలా? అబద్ధాలే కదా, కల్పించుకున్నాయే కదా, కల్పించుకున్నాయే కదా. కల్పించుకున్న వాటిని చూడటానికి కూడా భర్తను నిర్లక్ష్య పెట్టేవాళ్ళు ఉన్నారు, భార్యను నిర్లక్ష్య పెట్టేవాళ్ళు ఉన్నారు. కల్పించుకున్న వాటిని చూడటానికి కూడా ఉత్తిత్తి వాటికి వాళ్ళ బతుకు తెరువు కోసం. భర్త పద్దాకలు పనిచేసి వచ్చాడు అనుకో, ఇంటికి వచ్చాడు అనుకో, సహజంగా సాలిపోయి ఇంటికి వచ్చినప్పుడు భార్య అనే స్త్రీ అనే ఆమె ఏం చేయాలంటే, ఆయన అంత సంతోషంగా ఫీల్ అవుతాడంటే, మగవాళ్ళు వీక్నెస్ చెబుతున్నాం ఒక మాట. రాగానే ఏమండి మా కోసం చాలా కష్టపడి వచ్చారండి, రాగానే చెమ్ము నీళ్ళు కాళ్ళు కడుక్కోండి, వేడివేడిగా అన్నం వండాను, మీకు ఇష్టమైన పలానా చేసి పెట్టాను, ఇక మజ్జిగ తాగండి, బాగా ఎండపడి వచ్చారు, లేకపోతే చల్లగా మంచిళ్ళు తాగండి అని చెప్పి ఆ తల కొబ్బరి నూనె ఏదో ఒకటి చెయ్యి, నిజంగా చాలా సంతోషపడతాడు, ఆనందపడతాడు. అట్ట కాకుండా రాగానే మా నీళ్ళమ్మా నీళ్ళ ఆగి ఒక్క భాగం ఉంది, ఏముందంట ఈ ఒక్క భాగం ఉంది. ఈయన కూర్చుంటాడు, ఆడ కూర్చుంటాడు. ఈ భాగం అయిపోయినాక ఈ భాగం అయిపోయే లోపల అంతరాయం వచ్చింది. ఏ పిచ్చి బొమ్మలు అంటే ఆడు పిచ్చి బొమ్మలు వేస్తాడు మధ్యలో. మళ్ళీ ఏందమ్మా అంటే ఇంకొకసారి ఇంకొక 5 నిమిషాలు అయిపోవచ్చింది. ఆయన చూస్తాడు, నీళ్ళు పోసుకోకుండా కండవ ఏదో కట్టుకొని బయటకు వెళ్తాడు. నిర్లక్ష్యం, ఏమో నిర్లక్ష్యం చేస్తుంది కదా అని చెప్పి బయట దెనీలాలు తగులుతారు. ఎవరు తగులుతారు? దెనీలాలు తగులుతారు. వాళ్ళు ఏమంటారో తెలుసా? అసలు ఏంది ఎట్ట సిక్కిపోయా, తింటున్నావా లేదా అన్నం, అసలు చాలా సన్నగా పోయావు తెలుసు, అసలు అమ్మాయి అన్నం పెడుతుందా లేదా నీకు? ఉబ్బి తబ్బిపోతాడు ఇక్కడ, అక్కడ బానిస అయిపోతాడు. ఇక ఇంటికి రాడు, ఇక నీళ్లు తోడే పని ఉండదు, ఇక అన్నం వేసే పని ఉండదు, ఇక ఎవరి దారి వాళ్ళదే. మరి ఎక్కడ దీని, ఇప్పుడు ఎక్కడ దీనికి మూలం? ఎక్కడ దీనికి మూలం ఎలా అంటే నాటికలేక. మూలం ఎక్కడ అంటే నాటికలే కదా. ఇప్పుడు మనకు మూల పురుషుడు ఎవరు? అట్లాగే ఇప్పుడు ఇక్కడ ఈ కాపురం గుల్ల కావడానికి మూల పురుషుడు ఏంటంటే నాటికలు. నాటికలు ఎట్లా ఉండిద్ది అంటే ఈ నాటికల వ్యవహారం, కుటుంబాలు గుల్లైపోతున్నా సరే, కాపురాలు విచ్ఛిన్నం అయిపోతున్నా సరే వాటిని మట్టి వదిలిపెట్టే ప్రసక్తి లేదు. చాలా మందికి సినిమాలు పిచ్చి, సినిమాలు రేపు ఈ రోజే చూపిస్తారు, రేపు పలానా సినిమా అని. రేపు 8ంటికంటే 7ంటికి పని అయిపోయి కూర్చుంటారు. 7ంటికల్లా పని అయిపోవాలా, పని అయిపోయి రెడీలో కూర్చుంటారు అనమాట. ఇక దీనివల్ల బాగుపడిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అన్న, మేము పలానా సినిమా చూసి బాగుపడ్డామన్నా ఉన్నారు ఎవరన్నా? నేను చెబుతా చెడిపోయిన వాళ్ళు ఎంతమందిలో. ఆ సినిమాలు చూసి ఎక్కడెక్కడ దాకా కటింగ్ చేయించుకునే వాళ్ళు ఉన్నారు. ఎక్కడెక్కడ దాకా ఇంతవరకు తీపిచ్చి మధ్యలో పిచ్చి గుడాలు పెడతారు. దీన్ని ఏమంటారంటే నాన్నకు ప్రేమత అంట. మరి అమ్మ ఏమైపోవాలా? అమ్మ పాపం చిన్నప్పుడు పెట్టి పత్యాలు ఉండి నవమాసాలు వండుకొని కనింది కదా, ఆమె ఏం ఫీల్ అవ్వాలా? నాన్నకు ప్రేమతో అంట. సరే నాన్నకు ప్రేమ ఏదో అమ్మకు ప్రేమ తీసేయి, అది అయిపోయింది అనుకుంటే ఇంకొకడు వచ్చి ఏం చేస్తాడో తెలుసా? ఈ ప్యాంట్లకి ఇక్కడ కటింగ్లు చేసి పెడుతున్నాడు. ఇక్కడ కటింగ్లు మోకాళ్ళు కూడా పడుతున్నాయి. నేను అన్నాను బయట ముందు ఒకడు ఎట్లా వేసుకొని తిరుగుతుంటాయా, ఎంత చక్కగా సూది దారం పెట్టి కుట్టించుకోవచ్చు కదా అంటే ఏందన్నా కుట్టించుకునేదే, కుట్టించుకోవడానికన్నా మేము కొనుక్కుందాం అంటున్నాడు. స్టైల్ అంట. ఇంకొకటి సరే ఆకారం విషయంలో అంటే కత్తెర, బట్టల విషయంలో అంటే అట్టో బాగానే ఉందని అనుకుంటే డైలాగులు మళ్ళీ ఈ డైలాగులు వచ్చేసరికి మరి ఇంక నేను అనొచ్చా అనకూడదు కానీ కొన్ని కొన్ని సందర్భంలో వచ్చేలేక ఈ గడ్డాలు ఇవన్నీ పెంచి తగ్గేదే లేదా అంటున్నాడు. ఒరే బాబు తగ్గకపోతే తంతారా నాయన, తగ్గాల్సిన సార్ తగ్గాల అంటారు, పడేస్తే అంటారు. ఎందువల్ల ఇవి వస్తున్నాయి? ఈ సినిమాలు నాటికల వల్లేమో. వీటి వల్ల మన జీవితంలో దేవుని చిత్తం నెరవేర్చబడిద్దా? నెరవేర్చబడిద్దా? నెరవేర్చబడదు, అసలు పడదు. ఈ నాటికలు, సినిమాలు, అబద్ధాలు, ఈ రెండు మాటలు చెప్పాలి తల్లి, ఎందుకంటే చాలా ప్రాముఖ్యం. ఇప్పుడు చెప్పిన అంశం అంతా కూడా ఇదే మూలధారణం. ఈ చెప్పకపోతే దేవుని చిత్తం నెరవేర్చబడదు. ఈ నాటికలు సినిమాలు ఒక ఎత్తు అయితే చీటికి మాటికి అబద్ధాలు ఆడటం.
అయిన దానికి కాని దానికి అబద్ధాలు ఆడటం, ఇంట్లో వాళ్ళతో బయట వాళ్ళతో అబద్ధాలు ఆడటం. ఈ అబద్ధాలు ఆడినప్పుడు ఏం జరిగిద్దంటే మనిషి మీద ఉన్న నమ్మకం పోయిద్ది. ఈసారి నిజం చెప్పినా ఎవరు నమ్మరు. ఇప్పుడు సహోదరుడు ఉన్నాడు అనుకో, ఎగ్జాంపుల్ చూస్తున్నా నేను, మళ్ళీ మీరు ఏది రియల్గా ఊహించుకోబాకండి. నేను సహోదరుని బైక్ అడిగా, బైక్ అన్న బైక్ కావాలన్నా కొంచెం అర్జెంట్ అని. సహోదరుడికి నాకు వాస్తవానికి బైక్ ఇవ్వటం ఇష్టం లేదు. ఇష్టం లేక అన్న అబ్బా భలే పని చేసేవన్నా, ఇంతకు ముందు అడగాల్సింది నువ్వు, నేను మనోడు ఉన్నాడు కదా, ఇర్మియా ఉన్నాడు కదా, ఇర్మీకి ఇస్తానని చెప్పాను, నువ్వు అడిగినట్టు నీకే ఇచ్చేవాడిని అన్న అని అన్నాడు. సరే నేను ముందుకు వెళ్ళిపోతున్నా. మనోడు అమ్మ ఇర్మీకి ఫోన్ చేసి నేను నీకు ఇస్తానని చెప్పాను కానీ బండి అన్నయ్య అడిగితే నువ్వు కూడా అట్టే చెప్పు, నేను అడిగానని చెప్పు, అట్టా నేను అడిగానని చెప్పు బండి అని చెప్తాడు. ఈ విషయం ఏదో ఒక రోజు నాకు తెలిసిద్ది. నేను బండి అడిగితే ఇర్మి పేరు చెప్పాడు కదా, ఇర్మి అడగలేదంట ఆ రోజు అని. అంటే నా దృష్టిలో ఏం పడిద్ది, అబద్ధం ఆడుతున్నాడు అని. ఈసారి ఏదైనా నిజం చెప్పినా అవునా కదా, కుటుంబాలు నాశనం అయిపోవడానికి ఇది కూడా కారణమే. నిజాలు చెప్పినా నమ్మరు, నిజాలు చెప్పినా నమ్మరు. ఎందుకంటే అబద్ధం అనేది ఎప్పుడైతే మనం బేస్మెంట్ చేసుకొని పోతామో మనం కాదు మన పిల్లలు కూడా ఆడతారు అబద్ధాలు, నేర్చుకుంటారు. ఎవరు నేర్పుతున్నారు వాళ్ళకి అబద్ధాలు? వాళ్ళ స్కూల్ ఏమైనా పెట్టారు అబద్ధాల స్కూల్ ఏడన్నా పెట్టారా? ఎడన్నా ఉందా అబద్ధాల స్కూలు? బూతుల స్కూల్ ఉందా? లేదు. మనం తిట్టుకునే, మనం మాట్లాడుకునే, ఆడ ఒక నాలుగు ఏడ ఒక నాలుగు తీసుకుని వాడుతూ ఉంటాడు అనమాట. నెరవేర్చబడిద్దా దేవుని చిత్తం? నెరవేర్చబడిద్దా? ఆహా, నెరవేర్చబడద్దు తల్లి. ఇంకొకటి, వీటన్నిటికంటే కూడా ఒకటి ప్రాముఖ్యమైనది ఒకటి చెబుతా, మా బైబిల్ చదవటం తల్లి. ఎంతమంది బైబిల్ చదువుతున్నారు? వాటికి కేటాయించే సమయాన్ని, వాటికి ఇచ్చే వాల్యూని, ఈ మాట ఏమన్నా బాగా, వాటికి ఇచ్చే వాల్యూ, వాటి మీద ఉండే ఇంట్రెస్ట్, వాటికి ఇచ్చే సమయాన్ని దేవుడి విషయంలో ఎప్పుడైనా చూపించారా? బైబిల్ చదువుకునే విషయంలో ఎప్పుడైనా చూపించారా? ప్రార్థన చేసుకునే విషయంలో ఎప్పుడైనా చూపించారా? ఈ కాదు చేయాల్సింది. ఈ చూపిస్తే, ఈ చేస్తే ఇక మన జీవితంలో కాక ఎవరి జీవితంలో చేస్తాడు కార్యాలు దేవుడు, అద్భుతంగా చేస్తాడు. అయితే ఇంతకు నేను చెప్పే మాట ఏంటంటే, ఆయన ప్రమాణపూర్వకంగా సెలవిచ్చాడు, నా ఉద్దేశాలు నేను స్థిరపరచుకుంటాను, నెరవేర్చుకుంటాను అని. ఎప్పుడు అంటే మనం టీవీలో, నాటికలు, మన ఇష్టానుసారంగా పాప జీవితంలో రకరకాల పరిస్థితుల్లో ఉంటే నెరవేర్చబడవు. ఎప్పుడు నెరవేర్చబడతాయి అంటే ప్రార్థన, వాక్యదానం, ఆయన వాక్యానుసారంగా నడవటం, ఆ క్రియలు ఎప్పుడైతే ఆయన క్రమంలో నడుస్తామో అప్పుడు మన జీవితంలో ఆయన చిత్తం నెరవేర్చబడింది. ఈ భూమి మీద ఒకే ఒక్కళ్ళు ఉన్నారు తల్లి దేవుని చిత్తం నెరవేర్చబడకుండా చేయడానికి. ఎవరు వాళ్ళు? అమ్మా అమ్మో కాదు తల్లి, చెప్పండి, నేను ముగిస్తా నేను. ఎవరు? ఈ భూమి మీద దేవుని చిత్తం నెరవేర్చబడకుండా చేయడానికి కారణం ఒకళ్ళే ఒకళ్ళు ఉన్నారు. ఎవరు?
ఇప్పుడు దాకా చెప్పింది అదే కదా తల్లి. మనమే ఎవరి కోళ్ళకే చెప్పుకోండి, మనమే. దేవుడు చిత్తం మన జీవితంలో నెరవేర్చబడకుండా చేయటానికి సాతాను కూడా వల్ల కాదు కదా కదా, గీతాను కూడా వల్ల కూడా కాదు కాదు. ట్రై చేశాడు, ప్రయత్నాలు చేశాడు, మోషేను చంపాలని చూశాడు, ఏసైని చంపాలని చూశాడు, యోసేపును రానికుండా చేయాలని చూశాడు, దావీదుని యుద్ధానికి రాకుండా చేయాలని చూశాడు, ఆపాడు అన్నల చేత. అన్ని ప్రయత్నాలు చేసి విఫలమైపోయాడు. మరి ఎవరు అంటే మనమే. మనం ఎప్పుడైతే దేవుడి మాటను పెడసెవిని పెట్టి, దేవుడి మాటను పెడసెవిని పెట్టి మన ఇష్టానుసారంగా మనం బ్రతుకుతామో అప్పుడు మన జీవితంలో దేవుడి చిత్తం నెరవేర్చబడదు. ఎవరు రద్దుపరిచేది అంటే మన జీవితాన్ని దేవుడి చిత్తం నెరవేర్చబడకుండా మనమే చేసుకుంటాం. అంటే ఇప్పుడు మనం ఏం చేసుకోవాలా? నెరవేర్చబడేటట్టు చేయాలా, చెడగొట్టుకునేటట్టు చేయాలా చిత్తం? ఇప్పుడు మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలా, వాక్యధ్యానం చేయాలా, దేనికి కుంగిపోకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు తను. ప్రతి ఒక్కళ్ళ పట్ల ఒక మాట చెప్పి ముగిస్తాను నేను. పెద్ద మందిరంలో ముగ్గురు అక్కలు ఉన్నారు. వాళ్ళు బాగా పరిచర్య చేస్తారు, బాగా పరిచర్య చేస్తారు. అందులో ఒక ఇద్దరు అక్కలకి ముందుగానే పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఈ ఒక్క అక్క ఉంది. ఆ అక్క ఉంటే వాళ్ళందరూ అడుగుతున్నారు, అందరూ వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు కదమ్మా, నువ్వెప్పుడు, నీ పెళ్ళి ఎప్పుడు, నీ పెళ్ళి ఎప్పుడు, నీ పెళ్ళి ఎప్పుడు అని. ఈ అమ్మాయి వాస్తవానికి అక్క కొద్దిగా సామనసాయిగా ఉండేది, సంబంధాలు రావట్లా, వచ్చినా పోతున్నారు సామనసాయిగా ఉందని. ఎప్పుడు ఎప్పుడు అని అందరూ మాట్లాడుతుంటే చాలా బాధపడుతూ ఉండేది. ఒక మొత్తగా ఆనుకొని ప్రార్థన చేసుకుంటూ ఉండేది. పరిచర్య చేసి శుభ్రంగా తుడిచి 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 ఒక మొత్తగా ఆనుకొని ప్రార్థన చేస్తూ ఉండేది, ఏడుచుకుంటా ఏడుచుకుంటా. అయితే ఆ అక్కతో పాటు తిరిగిన వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లలు కూడా. దేవుడు మహాకృప ఏంటంటే వాళ్ళు వచ్చినప్పుడల్లా ఈ అమ్మాయిని అడుగుతారు, ఏంది ఇంకా అవ్వలేదా నీకు పెళ్ళని. ఫ్రెండ్స్, దేవుడు మహాకృపను బట్టి సేవకుడే పెళ్లి చేసుకున్నాడు అన్న. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ దైవజనుడు పెళ్లి చేసుకున్నాడు అమ్మాయిని. ఇప్పుడు ఎట్లా ఉందంటే ముందుగా పెళ్లి చేసుకున్న వాళ్ళ జీవితాలు బాగుండయో లేదో మనకైతే తెలియదు, కానీ వాళ్ళ పరిస్థితి ఖచ్చితంగా అక్క జీవితం చాలా సౌఖ్యంగా చాలా చక్కగా దేవుళ్ళు ఎదుగుతూ ఉంది. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రతి ఒక్కళ్ళ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు తల్లి. ప్రతి ఒక్కళ్ళ పట్ల, ఈ పరిచర్య పట్ల కూడా దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఈ రోజు ఇట్లా ఆగపడవచ్చు, బహుశా ఒక 10 మందికి గానో 20 మందికి గానో ఆగపడవచ్చు. రానున్న రోజుల్లో బహుశా సహోదరుని మీకు అందుబాటులో కూడా ఉండకపోవచ్చు అనుకుంటున్నాను నేను. అనేక ప్రాంతాలు తిప్పుతాడు, అనేక రాష్ట్రాలు తిప్పుతాడు, అనేక దేశాలు కూడా తిప్పుతాడు యేసునామంలో. ఈ మాట రాసి పెట్టుకుని కావాలంటే, ఎందుకంటే ఆ బిడ్డ పట్ల దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు, చాలా ప్రణాళిక కలిగి ఉన్నాడు. మీ పట్ల కూడా దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఈరోజు ఇక్కడ పరిచర్య చేయాలని, ఈ పరిచర్యలో మీరు కూడా పాలివారుగా ఉండాలని దేవుడి సంకల్పం. అయితే. ఈ